B.J.P గ్రామీణ స్థాయిలో మరింత బలోపేతం చేసే లక్ష్యంతో నేటి నుంచి 12వ తేదీ వరకు గావ్ చలో బస్తీ చలో పేరుతో కార్యక్రమం నిర్వహిస్తోంది. కేంద్ర మంత్రులు, M.Pలు, M.L.Aలు, రాష్ట్ర పదాధికారులు పాల్గొని ర్యాలీలు, కార్నర్ మీటింగ్లు, స్వచ్ఛ భారత్ వంటి కార్యక్రమాలు చేపట్టనున్నారు. ప్రజలతో మమేకమై వారి సమస్యలు తెలుసుకుని భవిష్యత్తు కార్యాచరణను రూపొందించుకోనున్నారు. ఆయా నాయకులు వారికి కేటాయించిన గ్రామాలు, బస్తీలోకి వెళ్లి పార్టీ నిర్దేశించిన కార్యక్రమాలకు హాజరవనున్నారు. రాష్ట్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు ఎండగట్టడం, కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించనున్నారు. ప్రజా సమస్యల ఆధారంగా భవిష్యత్తు పోరాటాలకు సిద్ధం కావాలని యోచిస్తోంది.
గ్రామాలలో, బస్తీలలో పార్టీకి సంబంధించినటువంటి 5 కార్యక్రమాలు, గ్రామాల యొక్క సందర్శన, బస్తీల యొక్క సందర్శన కార్యక్రమాలు చెప్పినాం. హాస్పిటల్ని కానీ, లేకపోతే ఒక దేవాలయాన్ని కానీ, ఒక పాఠశాలను కానీ స్వచ్ఛ భారత్ కార్యక్రమం చేయడం, బూత్ కమిటీ సభ్యుల సమావేశాన్ని నిర్వహించడం, కేంద్ర ప్రభుత్వ పథకాల నుంచి లబ్ధి పొందినటువంటి కనీసం 10 మందిని కలవడం, ఆ బూత్ కమిటీ సభ్యులతోటి కలిసి జెండాలు పట్టుకొని ఊరేగింపు చేయడం, ఐదోదిగా గ్రామంలో చిన్న సమావేశాన్ని నిర్వహించడం, ఆరవదిగా ప్రత్యేకమైనది ఆ గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు తెలుసుకొని ఆ సమస్యలపైన రాబోయే కాలంలో మనం ఏ రకమైనటువంటి కార్యక్రమాలు తీసుకుంటే బాగుంటది, అన్ని సమస్యలను సేకరించేటువంటి ఈ యొక్క బృహత్కరమైనటువంటి కార్యక్రమాన్ని పార్టీ నిర్వహిస్తూ ఉంది.